చూపాలని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ ఆడబిడ్డలందరినీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో కోటి మందిని కోటీశ్వరం చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం, ఆడబిడ్డల ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి నిండుగా ఉండాలని మీకు కోరుకుంటూ, రాబోయేటువంటి రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా ఏదొచ్చినా ఈ ప్రభుత్వానికి మద్దతుగా నిలవండి. ఈ రాష్ట్రంలో మొదటి వరుసలో మీ సేవకులుగా మీ రాష్ట్రం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదవాని కష్టంలో ఉండే విధంగా ఉంటాం. పత్రికా సోదరులు కానీ, అదేవిధంగా అన్ని రంగాలలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఇంకా రాని వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడకండి. ఇందిరమ్మ ఇండ్లు ఇంకా 4000 ఇండ్లు నాకు వస్తున్నాయి. ఆ 4000 ఇండ్లు అవసరమైతే ఇళ్ల స్థలాలు లేకపోతే మేము ప్రభుత్వ భూములైనా మళ్ళీ ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు తీసుకొని 2 BHK ఇండ్లైనా కట్టించి ఆ యొక్క పేదవాళ్ళను గుర్తించి వాళ్లకు మరి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని మేము తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈడ 1,00,000 మంది ఉన్నారు, 1,00,000 మందికి ఇండ్లు రావు, ఒకేసారి మనం పుట్టలేదు, ఇది నాకెందుకులే అని నేను కూడా వదిలిపెడితే ఇప్పుడు 2 ఏళ్ళు గడిచిపోయింది, ఇంకా ఉన్నది 3 ఏళ్ళే. మరి మీ 3 ఏళ్ళకు కూడా ఉన్న ఇల్లు కుక్కల పాలు పందుల పాలయ్యే పరిస్థితి ఉంటుంది అనే ఆలోచనతో ఎట్టి పరిస్థితుల్లో మరి వాళ్ళు కట్టించిన పందులు బండే 1800 ఇండ్లు, ఇక్కడ ఈ 416 ఇండ్లను కూడా పేదవాళ్ళకి ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో పట్టుదలతో ఈరోజు పంపిణీ చేస్తున్నాం. మీరందరూ కూడా సహకరించి ఈ ప్రభుత్వానికి దీవెనలు అందించి ఈ ప్రభుత్వానికి సహకరించే విధంగా తోడుగుండండి. రాబోయే రోజుల్లో రాని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇంకా భూమి కొని ఈ 2 BHK ఇండ్లు కానీ కట్టించే బాధ్యత నాది అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, పత్రికల ద్వారా మీడియా ద్వారా దీని మెసేజ్ని మీరు ఈ నియోజకవర్గ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పేదలందరికీ అందే విధంగా రాయండి అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో 20,000 ఇండ్లను కట్టిస్తేనే మళ్ళా పోటీ చేస్తా అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది పేదవానికే, పేదవానికే కట్టిస్తాం, పేదవాళ్ళకే కట్టించే మేము తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టరు విజయలక్ష్మి గారికి, అదేవిధంగా హౌసింగ్ పీడీకి, మా లబ్ధిదారులకు, ఆడబిడ్డలకు, పత్రికా మీడియా సోదరులకు, మాజీ ప్రజాప్రతినిధులకు అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.